దేశంలో ఓట్ చోర్ ఏ విధమైనటువంటి సంచలనాలు సృష్టించిందో మనందరికీ తెలిసిందే. రాహుల్ గాంధీ గారు కానీ దేశంలోని అనేక విధమైనటువంటి పార్టీలు కూడా అనుమానాలు వ్యక్తం చేసినప్పటికీ కేంద్ర ఎన్నికల సంఘం దీని మీద ఒక్క మాట కూడా మాట్లాడలేదు. రాహుల్ గాంధీ గారు అనేక ఆధారాలతో బట్టబయలు చేశారు ఓట్ చోరు ఎలా జరిగింది అని. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ గురించి రాహుల్ గాంధీ గారు మాట్లాడకపోయినప్పటికీ ఆంధ్రప్రదేశ్లో జరిగిన ఓటు చోరు అనేది ప్రజలందరికీ అర్థమైపోయింది. అయితే ఈ విషయం మీద రాహుల్ గాంధీ గారు కేంద్ర ఎన్నికల సంఘానికి సవాల్ చేయడంతో కేంద్ర ఎన్నికల సంఘం ఆదివారం రోజున మీడియా ముందుకు వచ్చింది. మీడియా ముందుకు వచ్చి మాట్లాడుతూ వాళ్ళు చెప్పిన మాటలు వాళ్ళు అసలు నిజంగా కేంద్ర ఎన్నికల సంఘం ఒక స్వయం ప్రతిపత్తి కలిగిన సంస్థ అని అనుకోవడంలో మాత్రం పొరపాటు పడుతున్నాము దేశ ప్రజలు. ముఖ్యంగా కేంద్ర ఎన్నికల సంఘం మాట్లాడిన మాటలు చూస్తే విస్తుపోయేలాగా ఉన్నాయి. వారు ఏమంటున్నారంటే, మీరు వెబ్కాస్టింగ్ వీడియోలు ఎందుకు ఇవ్వలేరు అంటే అది ముఖ్యంగా మహిళలకు భద్రత. మహిళలకు భద్రత అంటే మీ ఇంట్లో మీ అన్న, మీ చెల్లిది, మీ తల్లిదైతే అడుగుతారా అనే విధంగా మాట్లాడారు. ముఖ్యంగా అసలు వెబ్కాస్టింగ్ వీడియో అనేది ఎందుకు? మరి రికార్డ్ చేసేటప్పుడు భద్రత లే లేనప్పుడు మరి దానికోసం ఏదో జరిగింది, అన్యాయం జరిగింది, ఆ వివరాలు మాకు ఇవ్వండి అని అడిగితే దానికి మరి ఆధారాలు లేకపోతే దాని మీద ఇంకేదో జరిగిపోతుంది అనడంలో ఏ విధంగా కేంద్ర ఎన్నికల సంఘం భారతీయ జనతా పార్టీని అడ్డు వెనక వేసి వస్తుందో దేశ ప్రజలందరూ చూశారు. ముఖ్యంగా కేంద్ర ఎన్నికల సంఘంతో పాటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రాష్ట్ర ఎన్నికల సంఘం ఆంధ్రప్రదేశ్లో రెండు మండలాలకు జెడ్పీటీసీ ఎన్నికలు జరిగితే కనీసం అసలు ఎలా ప్రజలు చూసి ముక్కున నోలేసుకున్నారు, ఇలా కూడా ఎన్నికలు జరుగుతాయా రాష్ట్రంలో అని. ముఖ్యంగా పులివెందుల, ఒంటిమిట్ట గ్రామాల్లోని ప్రజలు చెప్తున్నారు, గత ముప్పై నలభై సంవత్సరాలుగా మేము ఇక్కడే నివసిస్తున్నాం, ఎప్పుడు కూడా ఇలాంటి ఎన్నికలు చూడలేదు, మా ఓటు మమ్మల్ని వేసుకొనివ్వలేదు అని చెప్పేసి కొన్ని వేలాది మంది ప్రజలు వాళ్ళు వేలు చూపిస్తున్నారు. మా వేళ్ల మీద సిరా ఇంకుందేమో చూడండి మహాప్రభు అంటూ చూపిస్తూ ఉన్నారు. మరి దీనికి సవాల్ విసిరినప్పటికీ అక్కడ ప్రజలు కూడా చెప్తా ఉన్నారు, అధికార పార్టీ ఆరు వేలు మెజార్టీ వచ్చిందని చెప్తున్నారు కదా, ప్రజాస్వామ్యం నిజంగా గెలిచిందంటే ప్రజాస్వామ్యబద్ధంగా మళ్ళీ ఎన్నికలు నిర్వహించండి, అప్పుడు ఎవరికి ఎంత మెజార్టీతో వస్తుందని సవాల్ చేస్తామంటే దానిని ఎవరు పట్టించుకునేవారు లేరు. ముఖ్యంగా రాష్ట్ర ఎన్నికల సంఘం అయితే అసలు పట్టించుకోదు, కేంద్ర ఎన్నికల సంఘం కూడా అలాగే తయారైంది. దేశంలో ముఖ్యంగా ఇటువంటి ఇంత ఘోరాతి ఘోరంగా ప్రజాస్వామ్యం ప్రజల తరపున ఒక స్వయం ప్రతిపత్తి కలిగినటువంటి సంస్థ ఈ విధంగా వ్యవహరించడం మాత్రం అత్యంత బాధాకరం అని చెప్పేసి ఇప్పుడు రాష్ట్రంలో, దేశంలో పెద్ద ఎత్తున చర్చ నడుస్తూ ఉంది కేంద్ర ఎన్నికల సంఘం మీద. కేంద్ర ఎన్నికలకు సంబంధించినటువంటి ముగ్గురు ప్రముఖమైన వ్యక్తులని ఇమీడియట్గా బర్తరఫ్ చేసేయాలి అని చెప్పేసి ఒక డిమాండ్ను కూడా కొత్తగా తీసుకొచ్చింది ఎన్డీఏ ఐఎన్డీఏ కూటమి. ముఖ్యంగా ఈరోజు కూడా ఐఎన్డీఏ కూటమి సభ్యులు ఢిల్లీలో మీడియా మిత్రులతో మాట్లాడు మాట్లాడుతూ వారు మరొక డిమాండ్ని తీసుకొచ్చారు. లోక్సభను ఇప్పటికిప్పుడే రద్దు చేసేయాలి, ఓటు చోరు చేస్తూ భారతీయ జనతా పార్టీ భారతీయ జనతా పార్టీ కూటములన్నీ కూడా దేశంలో ప్రజలందరి ఓట్లు చోరు చేస్తూ ఉన్నాయి. ఇది ముమ్మాటికి భారతీయ సౌర భౌమాధికారాన్ని అన్యాయం చేయడమే అని చెప్పేసి పెద్ద ఎత్తున నినదిస్తూ ఉన్నారు. ముఖ్యంగా రాహుల్ గాంధీ గారు బీహార్లో పాదయాత్ర చేయడం కోసం తలపెట్టిన ఈ పాదయాత్రకు అనూహ్యమైన స్పందన రావడంతో ఇప్పుడు కేంద్ర ఎన్నికల సంఘం గొంతులో వెలక్కాయ పడ్డట్టుగా ఉంది. మరి కేంద్ర ఎన్నికల సంఘం మాత్రం అత్యంత ఘోరంగా విఫలమైందని చెప్పేసి ఇప్పుడు పెద్ద ఎత్తున దేశంలో చర్చ జరుగుతూ ఉంది. ప్రజలందరూ రోడ్ల మీదకి వచ్చి పోరాడితేనే ఈ విషయం మీద మరలా ప్రజలకు న్యాయం జరుగుతుంది, లేదంటే ప్రజలకు అన్యాయమే జరుగుతుందని చెప్తా ఉన్నారు. ఏది ఏమైనా ఈ ఈవీఎం ట్యాంపరింగ్ అనే విషయం మాత్రం పెద్ద ఎత్తున ఇప్పుడు దేశంలో చర్చ అయింది. మరి ఈ ఈవీఎంలను రద్దు చేసి మరలా మాకు బ్యాలెట్ పద్ధతినే ఓటింగ్ కావాలని కొంతమంది కోరుతున్నప్పటికీ బో బ్యాలెట్ పద్ధతిలో ఓట్లు తీసుకురావడం అంటే భారతదేశంలో నూట ముప్పై కోట్లు కలిగినటువంటి భారతదేశంలో వంద కోట్లకు పైన ఓట్లు ఉన్నప్పటికీ ఇది అత్యంత అయ్యే అంటే ఇది చాలా ఖర్చుతో కూడుకున్న పని, సమయంతో కూడుకున్న పని కాబట్టి ఇదంత అవసరం, ఇది అవ్వకపోవచ్చు. కానీ ఈవీఎం పద్ధతిలోనే మార్పులు చేర్పులు చేసి కేంద్ర ఎన్నికల సంఘం కనుక చర్యలు తీసుకోకపోతే రాబోయే రోజుల్లో ప్రజల నుండి అనేకమైనటువంటి అనూహ్య పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. ప్రజలు రోడ్ల మీదకి వచ్చి ధర్నాలు చేయడం మొదలు పెడితే ఇంకా పరిస్థితులు ఏ విధంగా ఉంటాయో అని ఆలోచించమని మేధావులు, విశ్లేషకులు చెప్తా ఉన్నారు. మరి ఇప్పటికైనా కేంద్ర ఎన్నికల సంఘం ఏ విధమైనటువంటి నిర్ణయం తీసుకుంటుందో చూడాలి. Thank you. మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.